కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ యాభై ఐదవ ఆవిర్భావ దినోత్సవం బుధవారం పార్టీ కార్యాలయంలో అట్టహాసంగా జరిగింది. ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు షేక్ కరీం నేతృత్వంలో జరిగిన ఈ వేడుకలకు పార్టీ జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని స్వర్గీయ ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి జెండాను ఆవిష్కరించి కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో ఎన్ఎస్యుఐ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో విద్యారంగంలోని సమస్యలు, విద్యార్థుల్లో మేలుకొలుపు తీసుకుంటున్న చర్యలపై వారిరువురు క్షుణ్ణంగా వివరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రధాన కార్యదర్శి బిల్లా సునీల్, పార్టీ పశ్చిమ ఇన్ఛార్జ్ దాసరి జాన్ బాబుతో పాటు పలువురు పార్టీ ముఖ్య నేతలు కూడా పాల్గొన్నారు.
జోహార్ ఇందిరా గాంధీజీ, జోహార్ ఇందిరా గాంధీ.
జోహార్ శ్రీమతి ఇందిరా గాంధీ, జోహార్ శ్రీమతి ఇందిరా గాంధీ.
Long live, long live, long live, long live.
N S U I, N S U I, N S U I, N S U I, N S U I. Zindabad, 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 Zindabad.
ఎంతో సంతోషకరమైనటువంటి శుభదినం ఈరోజు. కాంగ్రెస్ పార్టీ అనుసం అనుసంబంధంగా విద్యార్థిగా ఉన్నటువంటి N S U I, National Students Union of India ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఈరోజు యాభై ఐదవ ఆవిర్భావ దినో దినోత్సవం ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు విద్యార్థులు ఎవరి పట్ల కూడా తల వంచకూడదు, విద్యార్థుల యొక్క సమస్యలపైన పోరాటం చేయాలి, వాళ్ళ సమస్యలను వాళ్లే పరిష్కరించుకోవాలి అనేటటువంటి ఒక గొప్ప నిర్ణయంతో ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు స్థాపించినటువంటి ఎన్ఎస్యుఐ ఈ రోజుటికి ఎంతో లక్షలాది మంది విద్యార్థి విద్యార్థుల యొక్క ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి పరిస్థితి. మొన్న ఢిల్లీలో చూస్తే ఎనిమిది సంవత్సరాల తర్వాత బీజేపీ విద్యార్థి
యాభై ఐదు సంవత్సరాల క్రితం ఆనాడు స్వాతంత్రం వచ్చిన తొలి మలినాళ్లలో మనకెంతగా ప్రచార సామర్థ్యం లేదు. అంటే మీడియా కానీ సోషల్ మీడియా కానీ ఇవన్నీ ఏం లేవు, అవి మనందరికీ తెలిసిందే. ఆనాడు దేశ ప్రజలకి ఖచ్చితమైన సమాచారాన్ని మనం దేశానికి అందించాలి అంటే యువతే దీనికి మార్గం అనే ఒక గొప్ప సదుద్దేశంతో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏర్పాటు చేసినటువంటి ఎన్ఎస్యుఐ అనే ఈ కాంగ్రెస్ పార్టీ ఒక కొమ్మ, ఒక పెద్ద వృక్షమై ఈ దేశంలో ఎన్నో రకాల సమస్యల మీద పోరాడి విజయం సాధించింది. మరి చూసుకుంటే గత యాభై ఐదు సంవత్సరాల క్రితం దేనికోసమైతే ఈ సంస్థని ఏర్పాటు చేసిందో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ గారు, ఈనాటికి కూడా వారి నియమాలకు కట్టుబడి, మరి ముఖ్యంగా చూసుకుంటా ఉంటే యువతని మేల్కొలపడం చాలా ముఖ్యమైన అంశంగా ఈ దేశంలో మారింది. బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాల్ని తిప్పికొట్టాలన్నా, అనేక కాలేజీల్లో యువతని డ్రగ్స్ బానిసల నుంచి రక్షించాలన్నా, తోటి విద్యార్థుల్ని ఒకళ్ళనొకళ్ళు ర్యాగింగ్ చేసుకుంటూ ఉంటే ఇది మంచి పద్ధతి కాదు, మనం చదువుకోవాలి, ఈ సొసైటీకి మనం చాలా అవసరం అని చెప్పని.